వెంకటేశ్వర్లు, మాది ఆకుపాముల గ్రామము, మునగాల మండలము, సూర్యాపేట జిల్లా. నేను మాజీ ఎంపీటీసీని. congress పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగు గెలిచాను. రెండు వేల పద్దెనిమిది వరకు మంచిగా అభివృద్ధి చేయటంతా నేను మహా కష్టపడి పనిచేశాను. తర్వాత ఇక్కడ మిషన్ టోటల్గా ఎన్ఆర్జిఎస్ పనులు కానీ, తర్వాత సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, టోటల్గా ఆర్డబ్ల్యూఎస్ వర్క్స్ కానీ నల్లగొండ నుంచి చేసి మా ఊరికి మంచిగా అభివృద్ధి చేశాను. మాకు ఇందిరమ్మ కాలనీ వచ్చింది. ఇందిరమ్మ కాలనీకి కూడా మేము ఎక్కువ ఆర్నిషల్ కరెంటు విషయంలో కానీ, తర్వాత ఎన్ఆర్జిఎస్ వర్క్స్ కానీ, తర్వాత ఆర్డబ్ల్యూఎస్ వర్క్ కానీ అక్కడ చేసినాము. సీసీ రోడ్డు సుమారుగా పదహారు నుంచి ఇరవై లక్షల వరకు సీసీ రోడ్డు వర్క్ చేసినాము. అది మా ఉత్తమ పద్మావతి రెడ్డి గారి వల్ల ఆ నిధుల నుంచి నిధులు తీసుకొని చేయాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వము మా ప్రభుత్వము congress ప్రభుత్వము, మా దానికి మా ఉత్తమ కుమార్ రెడ్డి మాకు ఎక్కువ ఆకుపాముల గ్రామానికి ఎక్కువ అభివృద్ధి చేశారు. ఆయన పేరును మేము అస్సలే మరవలేము. ఎందుకంటే మాకు ఫస్ట్ కరెంటు తొమ్మిది గంటలు వచ్చేది. కొన్ని తొమ్మిది గంటలు వచ్చిన దాంట్లో ఎక్కువ కూడా మా ఊరికి కొద్దిగా ఇబ్బంది పడేది. మేము పదే పదే ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు మూడు సార్లు గెలిచిన పదే పదే కరెంటు గురించి అడిగేవాళ్ళం. కాబట్టి మా మమ్మల్ని దయ ఉంచి మా ఊరికి సబ్ స్టేషన్ ఇచ్చారు. దాంతోపాటు మాకు ఇందిరమ్మ దానికి మా లెఫ్ట్ కెనాల్ నుంచి మాకు ఎత్తిపోతల పథకము ఉత్తమ పద్మావతి రెడ్డి పేరు మీద ఎత్తిపోతల పథకం ఇచ్చారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా అంతకుముందు టీడీపీలో ఉన్న వాళ్ళు కానీ, తర్వాత అంతకుముందు ఎవరున్నా సరే ఆ పథకాన్ని చాలా కష్టము చేయటానికి ఇబ్బంది పడదు, ఇబ్బంది ఉంది కాబట్టి అది చేయటం చాలా ఇబ్బంది అని అని వదిలేశారు. కాబట్టి మా ఉత్తమ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని దాన్ని ఎక్కడ ఎట్లయితే కష్టపడ్డాడో ఢిల్లీ పై ఢిల్లీ నుంచి జయపారెడ్డి గారి సా సారథ్యంలో జయపారెడ్డి గారి దయ వల్ల మాట్లాడి మాకు ఊరికి పద్మావతి ఎత్తిపోతల పథకాన్ని చేశారు. ఇవాళ ఊళ్ళో ఒక డెబ్బై ఐదు పర్సెంట్ మంది మేము ఆ దాని ఆ కాలం లిఫ్ట్ మీదనే మేము బతకాల్సి వచ్చింది. మా చుట్టూ ఊరు చుట్టూరు కాలువ పోయేది, కానీ మా ఊరికి కాలువ లేకుంటుంది. కాబట్టి మా ఉత్తమ కుమార్ రెడ్డి దయ వల్ల మేము ఇవాళ భోజనం తింటున్నామంటే ఆయన దయని చెప్పుకోవాలి. ఆయనకి మేము ఎక్కువ మా ఆకుపాముల తరపు నుంచి ఎన్ని ఎన్నిసార్లు అయినా మేము గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన మా మేము ఆయనకి పదే పదే మా కుటుంబ సభ్యులందరం, మా గ్రామాలు ఉన్న ప్రజలందరం ఆయనకు రుణపడి ఉన్నామని చెప్పుకుంటున్నాను. కాబట్టి ఆయన మంచిగా ఉండాలి. తర్వాత ఇట్నే మంచి మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటున్నాము. అట్లాగే ఉత్తమ పద్మావతి రెడ్డి గారైనా మేమంటే చాలా ఇష్టం. మా ఆకుపాముల గ్రామం అంటే టోటల్గా మేము మంచిగా చేస్తామనే ఆలోచనతోనే ఉన్నాము. ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రభుత్వం మాది కాబట్టి అన్ని పథకాలు, అన్ని ఆరు గ్యారంటీలు కానీ, తర్వాత ఇంకా రైతు బంధు కానీ అన్ని పథకాలు మేము ఇంప్లిమెంట్ చేస్తామని కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరూ గ్రహించి మా పార్టీని, మా congress పార్టీని, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, తర్వాత మా Revanth reddy గారిని అందరినీ ఆశీర్వదిస్తానని కోరుకుంటున్నాము. కానీ ఇట్టనే పదే పదే ఇంకా అభివృద్ధి చేద్దామని కోరుకుంటున్నాము. కాబట్టి మీరందరూ మీరందరూ ఆశీర్వదిస్తానని కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఉచిత బస్సు ఏర్పాటు చేశారు అసలు దాని మీద అసలు అది ఎంతవరకు సక్సెస్ అయింది అనుకుంటారు?
ఉచిత బస్సు అనేది ఆ ఆరు గ్యారంటీలో రెండు పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దాంట్లో మొదటిది ఉచిత బస్సు. ఉచిత బస్సు అనేది ఇంత మునుపు పోవాలంటే టోటల్గా ఎక్కడ పోయినా ఆటోలు వెళ్ళిపోయేవాళ్ళు, వందల వందలు పెట్టి ఖర్చు పెట్టి పోయి వెళ్ళిపోయేవారు. కాబట్టి ఆటోలు ఐదు రూపాయలు ఛార్జ్ ఉన్నా కానీ ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు, పది రూపాయలు ఛార్జ్ ఉన్నారు ముప్పై రూపాయలు తీసుకున్నారు. ఇవాళ బస్సు ఎక్కిన తర్వాత ఆటోమేటిక్గా పిల్లలు జల్లలు అన్ని కార్యక్రమాలకి, మంచి శుభకార్యాలకి కుటుంబం మొత్తం కూడా ఫ్రీగా ఆడవాళ్ళందరూ కలిసి కుటుంబంగా పోయి అక్కడ చూసుకొని మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. కానీ మా అమ్మలక్కలు చాలా సంతోషపడుతున్నారు. ఇట్నే ఈ పథకాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇవాళ డబ్బు ఆదా అవుతుంది, సమయం ఆదా అవుతుంది, బస్సులు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే పల్లెటూర్లకు కూడా కొంచెం బస్సులు పోవాలి, పోతే ఇంకా మంచిగా ఉంటుందని అనుకుంటుంది. ఎందుకంటే ఆటోల వల్ల పల్లెటూర్లకు కానీ, ఇప్పుడు మా పక్క నుంచి కోదాడ నుంచి ఇప్పుడు కేశాపురం కానీ, ఎలిదండ కానీ, కలకోవ కానీ, నర్సలగూడెం కానీ, టోటల్గా బేతోలు కానీ, కాపుగల్లు కానీ, టోటల్గా ఈ ఏరియా మొత్తం కూడా పల్లెటూర్లు అనంతగిరి, నాకినగూడెం కానీ, ఈ కోదాడ డిపో నుంచి గోండ్రాల కానీ ఇవన్నీ తిరిగాయి. బస్సులన్నీ పల్లెటూర్లకి బంద్ అయినాయి. కాబట్టి ఆ బస్సులు కూడా ఎక్స్టెన్షన్ చేసి ఎక్కువ పెంచి ఆ బస్సులు నడపాలని ప్రభుత్వాన్ని మా CM గారిని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ పథకం చాలా బాగుంది, అమ్మలక్కలకి మంచిగా ఉంది. తర్వాత ఇట్నే ఈ పథకాలు అయితే అట్నైతే చేశారు. తర్వాత పేదోళ్ళకి పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు. పది లక్షలు అంటే సామాన్యుడు కూడా మంచిగా ఏ క్లాసుగా హై క్లాసు హాస్పిటల్ పోయి చూయించుకొని మంచిగా ఆరోగ్యంగా ఉండటానికి పది లక్షలు ఉపయోగపడతాయి. ఆ పది లక్షలు పెట్టడం వల్ల వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలపించిన విధంగా ఉంది కాబట్టి దాన్ని మేము చాలా సంతోషపడుతున్నాము. అట్లాగే మిగతా పథకాలు కూడా ఈ సన్న బియ్యం కానీ, తర్వాత రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, తర్వాత వికలాంగులకి పింఛన్లు కానీ టోటల్గా అన్నీ చేస్తానికి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సహాయశక్తుల ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సేవలు మేము ఎప్పుడు మరవమని కోరుకుంటున్నాము. అట్లాగే మిగతా అన్ని పథకాలు కూడా రైతులకు కానీ, శ్రామికులకు కానీ, తర్వాత కూలీలకు కానీ అన్ని రకాలుగా ఉపయోగపడతామని కోరుకుంటున్నాము. కాబట్టి మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు ఇక్కడున్న సర్పంచ్ అభివృద్ధి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇప్పుడున్న సర్పంచి అనేది టోటల్గా మాకు మా congress పార్టీకి సంబంధం లేకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ప్రభుత్వ ఆదేశాల మేరకు వాళ్ళు చెప్పిన విధానాలు బట్టే, వాళ్ళు చేసే విధానాలు బట్టే వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా చేశారు. టోటల్గా ఏంటంటే మా దగ్గర ఉన్న పథకాలు రైతు వేదిక కానీ, తర్వాత శ్మశాన వాటికి కానీ, లేకపోతే ఆట వస్తువులు కానీ, ఇదన్నీ కేంద్రం నుంచి వచ్చిన కేంద్రం నుంచి వచ్చినా కానీ మా ప్రభుత్వం చేసినట్టు విధంగా చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ అయిన వర్షన్ కాదు. కాబట్టి కేంద్రం నుంచి వచ్చిన నిధులు కేంద్రం నుంచి వచ్చిందని చెప్పాలి, రాష్ట్రం నుంచి వచ్చిన నిధులు రాష్ట్రం నుంచి చెప్పాలి. అట్లాగే ఇవాళ ఆరు కేజీల బియ్యం ఇస్తున్నారు. ఎవరు ఇస్తున్నారండి? ఆరు కేజీల బియ్యం ఇచ్చేది ఎవరు? కేంద్రం నుంచి వచ్చే ఐదు కేజీల బియ్యము, రాష్ట్రం నుంచి ఒక కేజీ బియ్యము. ఆ ఒక్క కేజీ బియ్యాన్ని మొత్తం ఆరు బియ్యం మేము ఉచితంగా ఇస్తున్నామని చెప్పుకోవటం ఇది సమంజసంగా లేదు. కాబట్టి ఆ పథకాన్ని కంటిన్యూ చేసే విధంగా మేము కూడా చేస్తాం. కాబట్టి మేము వచ్చే ఈ మూడు వంద రోజులు.